Hi friends, welcome back to our channel Himasailaja home tips and blogs. Friends, ఈరోజు నేను యాక్చువల్గా మొన్న సాటర్డే రోజు నాకు ఫుల్ హెడేక్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్ డే టైంలో. సో అందువల్ల ఆయిల్ హీట్ చేసుకొని హెడ్ మసాజ్ చేసుకుందాము అని చెప్పేసి అయితే అనుకున్నాను. అండ్ మీతో కూడా షేర్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ మనం కొబ్బరి నూనె అనేది మీ హెయిర్కి ఎంతైతే సరిపడుతుందో అంత ఆయిల్ అనేది ఒక చిన్న బౌల్లో వేసేసుకొని మరీ ఎక్కువగా హీట్ చేసుకోకుండా జస్ట్ నార్మల్గా లో ఫ్లేమ్లో హీట్ చేసేసుకోండి. హీట్ చేసుకున్న తర్వాత గోరువెచ్చగా అయ్యేదాకా కొంచెం చూసుకుంటూ ఉండండి. అండ్ అలాగే దాంతోపాటుగా కాటన్ అంటే దూది ఉంటుంది కదా, సో ఆ దూదిని అయితే ఆయిల్ అయితే ముంచి చెక్ చేసుకుంటూ ఉండండి. ఓవర్ హీట్ ఉన్నప్పుడు అప్లై చేయొద్దు, జస్ట్ గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము మన హెయిర్కి అయితే ఈ ఆయిల్ని అప్లై చేసుకోవాలి. అండ్ ఇలా అప్లై చేసుకొని మసాజ్ చేసుకోవడం వలన బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది అండ్ రూట్స్ అనేవి గట్టి పడతాయి. డెడ్ హెయిర్ ఏదైతే ఉంటుందో, అంటే ఎదుగుదల లేని జుట్టు ఏదైతే ఉంటుందో అది మొత్తము కూడా ఊడిపోతుంది. అండ్ మసాజ్ స్ట్రోక్స్ నేను కొన్ని సింపుల్గా చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే అండి మనం ఆయిల్ అనేది ఎలా అప్లై చేసుకోవాలో చూడండి. ఫస్ట్ మన హెయిర్ని రెండు భాగాలుగా మధ్యలో నుంచి పాపిడి తీసైతే రెండు భాగాలుగా అయితే చేసుకోవాలి. ఈ చేసుకున్న హెయిర్లో పాపటి ఉంది కదా, సో ఆ పాపటిలో మనం ఆయిల్ అనేది దూదితోటి స్మడ్జ్ చేయాలి. స్మడ్జ్ అంటే అద్దుతూ ఉండాలన్నమాట, రాయకూడదు, అద్దాలి, అద్దుతూ ఉండాలన్నమాట. అలా అద్దడం వల్ల రూట్స్కి బాగా ఆయిల్ పడుతుంది. అండ్ అలాగే లెఫ్ట్ సైడ్ ఉన్న హెయిర్ పార్ట్ మొత్తాన్ని పాయలు పాయలుగా డివైడ్ చేసి సేమ్ యాజ్ it is దూదితో ఆయిల్ని స్మడ్జ్ చేస్తూ ఉండాలన్నమాట. So right side left side రెండు వైపులా కూడా పాయల్ని విడదీసి ఆయిల్ అనేది స్మచ్ చేస్తూ అప్లై చేస్తూ ఉండాలి. ఇలా అప్లై చేయడం వల్ల హెయిర్ మొత్తము ఆయిల్ అయితే బాగా పట్టేస్తూ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, నాకైతే ఆయిల్ కారిపోతుంది అనమాట. సో నేనైతే కొంచెం ఆయిలే ఎంత హెయిర్కి పట్టేస్తుంది తెలుసా. సో ఇలా చేయడం వల్ల హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. అండ్ డెడ్ హెయిర్ అంటే ఎదుగుదల లేని జుట్టు మొత్తం కూడా ఊడిపోతుంది అండ్ బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది అనమాట. సో మసాజ్ స్ట్రోక్స్ కూడా నేను చెప్తాను. అండ్ యూట్యూబ్ స్టార్టింగ్లో నేను ఫుల్ స్ట్రోక్స్ అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అండ్ ఇందులో అయితే సింపుల్ స్ట్రోక్స్ అయితే చెప్తాను. ఇప్పుడు నేను చేసుకుంటున్న స్ట్రోక్ ఏదైతే ఉందో అది కాక్రోచ్ స్ట్రోక్ అంటారనమాట. ఫింగర్స్ తోటి ఫాస్ట్గా ముందుకి వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. సో అది దాన్నే కాక్రోచ్ స్ట్రోక్ అంటారనమాట. సో చూసారా, దీన్ని కాక్రోచ్ స్ట్రోక్ అంటారు. అండ్ ఇక్కడ నేను కొన్ని మాత్రమే చెప్తున్నానండి, ఎందుకంటే మీకు ఈజీగా ఉండడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రెండు పాయల్ని డివైడ్ చేసేసాం కదా, చేసిన తర్వాత ఒక్కొక్క పాయని అంటే ఒక సైడ్ నుంచి మళ్ళీ పాయలు పాయలుగా తీసి ఫింగర్కి చుట్టేసి ప్రెస్సింగ్స్ ఇస్తూ ఉండాలన్నమాట. సో ఇక్కడ నేను ప్రెస్సింగ్స్ ఇస్తున్నాను కదా, అలా ఇలా రెండు వైపులా రెండు భాగాలుగా చేసుకున్న హెయిర్స్ని పాయలు పాయలుగా తీసుకొని ఫింగర్కి చుట్టి చిన్నగా ప్రెస్సింగ్స్ ఇస్తూ ఉండాలన్నమాట. అండ్ ప్రతి ప్రెస్సింగ్ తర్వాత కాక్రోచ్ స్ట్రోక్ అనేది కంపల్సరీ ఇవ్వాలి. సో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే నేను చేసిన ప్రతి స్ట్రోక్కి కాక్రోచ్ స్ట్రోక్ అనేది కంపల్సరీ ఇస్తున్నాను అనమాట. ఒకసారి చూడండి మీరు క్లియర్గా. అండ్ నెక్స్ట్ ఒకసారి మొత్తము కూడా హెయిర్ మొత్తం కాక్రోచ్ స్ట్రోక్ ఇచ్చిన తర్వాత హెయిర్ని క్లాక్ వైజ్లో మనము బాగా మాడు భాగానికి మన ఫింగర్స్తో టచ్ అవుతూ రఫ్ అండ్ టఫ్గా, మరీ అదిమినట్టు కాకుండా స్మూత్ అండ్ సాఫ్ట్గా జస్ట్ ఫింగర్స్ తోటే మనము బ్యాక్ నుంచి వెళ్ళి జస్ట్ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మాత్రమే, clock wise anti clock wise అని అంటాం కదా, అందులో క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటే ఒక్క డైరెక్షన్లోనే, మళ్ళీ వెనక్కి వద్దు, ఓన్లీ ముందుకి మాత్రమే క్లాక్ వైజ్ డైరెక్షన్లోనే మనము ఈ మసాజ్ అనేది చేయాలి. ఇలా చేసిన తర్వాత మళ్ళీ కాక్రోచ్ స్ట్రోక్ ఇచ్చేసి నెక్స్ట్ రెండు భాగాలుగా విడదీసి హెయిర్ని మళ్ళీ మొత్తం ఒకటే హోల్డ్లో చేసేసి ప్రెస్సింగ్ అనేది గట్టిగా ఇవ్వాలన్నమాట. ఇలా రెండు వైపులా కూడా ఈ ప్రెస్సింగ్ అనేది ఇవ్వాలి. సో ఇక్కడ చూస్తున్నారా, నేను మొత్తం హెయిర్ని మొత్తము కూడా ఒక సైడ్ భాగాన్ని ప్రెస్సింగ్ ఇస్తూ ఉన్నాను. ఇలా ప్రెస్సింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఏం చేయాలి అంటే కాక్రోచ్ స్ట్రోక్ కంపల్సరీ ఇవ్వాలి. సో ఇలా కాక్రోచ్ స్ట్రోక్ కంపల్సరీ అయితే ఇవ్వాల్సిందే. అండ్ నెక్స్ట్ వచ్చేసి అరిచేయి ఉంటుంది కదా అండి, దాంతో నడినెత్తి పైన అలాగే కింది భాగం మన ముచ్చల గుంత అంటారు కదా, సో అక్కడ వరకు కూడా హెయిర్ని బాగా ప్రెస్సింగ్స్ ఇస్తూ ఉండాలి. అండ్ నెక్స్ట్ ఫింగర్స్ టిప్స్ ఉంటాయి కదా, ఫింగర్ టిప్స్ తోటి సైడ్స్. ఇలా ఫింగర్ టిప్స్తో మాత్రమే సైడ్స్ ఎందుకు అన్నానంటే సైడ్స్ మనకి నరాలు ఉంటాయి అన్నమాట, అవి దెబ్బ స్ట్రాంగ్గా పడకుండా ఫింగర్ టిప్స్తో అయితే స్మూత్గా పడతాయి అన్నమాట. సో అలా చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కాక్రోచ్ స్ట్రోక్ ఇవ్వండి. అండ్ నెక్స్ట్ రెండు భాగాలని విభజించి మళ్ళీ లెఫ్ట్ రైట్ ఒక సైడు బాగా హ్యాండ్ తోటి, రైట్ హ్యాండ్ తోటి బాగా స్మూత్గా మసాజ్ చేసుకోండి. అండ్ రైట్ సైడ్ కూడా అలాగే స్మూత్గా మసాజ్ చేసుకోండి. నెక్స్ట్ కాక్రోచ్ స్ట్రోక్ ఇచ్చుకోండి. ఆ నెక్స్ట్ స్టెప్ ఫైనల్ స్టెప్ అనమాట ఇది. ఇది వచ్చేసండి హెయిర్ మొత్తాన్ని పైకి పోనీలాగా వేసేసి గట్టిగా ప్రెస్సింగ్స్ ఇచ్చేసేయండి. ఇలా ఇచ్చేసి మళ్ళీ కాక్రోచ్ స్ట్రోక్ అనేది ఇచ్చేసేయండి. ఇవి జస్ట్ మీకు సింపుల్ స్ట్రోక్స్ అనమాట. బట్ ఫుల్ స్ట్రోక్స్ నేను ఒక వీడియోలో అయితే చేశాను, ఆ వీడియో డిస్క్రిప్షన్ కింద ఇస్తాను, ఒకవేళ మీకు కావాలంటే చూడండి.
సో ఫ్రెండ్స్, ఇవన్నీ నార్మల్గా చెప్పాను నేను. యాక్చువల్గా స్ట్రోక్స్ ఇంకా ఉన్నాయి, అవి చాలా మంచి స్ట్రోక్స్ అనమాట. అవి పడాలి కరెక్ట్గా. నాకు సెల్ఫ్ కదా కొంచెం కష్టంగా ఉంది, బట్ నేను ఇంకా హడావిడిగా తలనొప్పి వచ్చేసి చేసుకున్నాను ఇలాగా. సో ఇంకా ఫైనల్గా ఆయిల్ అంతా మిగిలి ఉంటుంది కదా, ఈ ఆయిల్ మొత్తం కూడా ఇంకా హెయిర్కి పట్టించేస్తాను.
దీనివల్ల మన హెయిర్ గ్రోత్ అండ్ అలాగే మన బ్లడ్ సర్క్యులేషను, రూట్స్ స్ట్రాంగ్ పడుతుంది. అండ్ డెడ్ హెయిర్ అంటే ఎదుగుదల లేని జుట్టు మొత్తం ఊడిపోయి మళ్ళీ ఆ ప్లేస్లో కొత్త హెయిర్ వస్తుంది అనమాట. సో ఇలా ఆయిల్ అంతా ఇంకా మిగిలిపోయి ఉంటుంది కదా, సో ఆయిల్ అంతా వేసేసి ఇంకా మంచిగా బాగా పట్టించేసుకోవడమే అనమాట. చాలా రిలీఫ్ ఉంటుందబ్బా ఆయిల్ అప్లికేషన్ పెట్టుకుంటే. నెక్స్ట్ వీడియోలో నేను ఆలివ్ ఆయిల్ అనేది ఎలా రాసుకుంటాను హెడ్కి, చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. నేను చాలాసార్లు క్లియర్ చేశాను, ఓల్డ్ వీడియోస్లో కూడా క్లియర్ చేశాను, బట్ అయినా అడుగుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా చేయడానికైతే ట్రై చేస్తాను. And head massage strokes, perfect strokes కావాలి అంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇప్పుడైతే ఓపిక లేదు, నాకు తలనొప్పి బీభత్సంగా ఉందన్నమాట. సో అందువల్ల ఆ లింక్ అయితే ఇస్తాను. అలా చేసుకోవడానికి అయితే ఆల్మోస్ట్ ట్రై చేయండి. ఒకవేళ లేకుంటే ఇప్పుడు నేను చెప్పాను కదా సింపుల్గా, అలా సింపుల్గా అయినా చేసేసుకోండి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని కానీ ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది హెయిర్ టిప్స్ కూడా అడుగుతున్నారు. One of the best hair tip ఇది హెడ్ మసాజ్ అనేది. మీ హెయిర్ అనేది చాలా హెల్దీగా ఉంటుంది. సో ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. అండ్ అలాగే నేను క్లియర్ స్ట్రోక్స్ది వీడియో స్టార్టింగ్లో చేశాను, ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఆఫ్టర్ అప్లికేషన్ తర్వాత నేను దూకున్నాను, ఇదంతా డెడ్ హెయిర్. అంటే మసాజ్ చేసిన తర్వాత జుట్టు అనేది చాలా ఊడుతుంది. ఆ ఊడిన జుట్టు చూసి మీరు భయపడకండి, ఇదంతా కూడా ఎదుగుదల లేని హెయిర్ అనమాట. అలాగే అంటే ఊడిపోదు, అలాగే ఉంటుంది. సో ఇది ఊడిపోతే మనకు ఆ ప్లేస్లో మళ్ళీ కొత్త హెయిర్ అనేది వస్తుంది అనమాట. అది సో అదనమాట. మళ్ళీ మీరు అడగొచ్చు, మీరు చెప్పినట్టు హెడ్ బాత్ చేసినందుకు మా జుట్టు ఊడింది అని. ఊడుతుంది, ఖచ్చితంగా ఊడుతుంది, డెడ్ హెయిర్ అనమాట ఇది, గుర్తుపెట్టుకోండి. సో అది నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye, take care.